హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్రంలోని రైతు సోదరులకు రేపు నవంబర్ 19వ తేదీన రెండు అదిరిపోయే శుభవార్తలు అమల్లోకి రానున్నాయి. ప్రభుత్వం రెండు ముఖ్యమైన పథకాల నిధులను ఒకేసారి విడుదల చేయబోతుంది. మొత్తం 7,000 రూపాయలు నేరుగా రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి రేపు జమ కాబోతున్నాయి. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో రేపు నవంబర్ 19వ తేదీన PM Kisan పథకం ద్వారా 2,000 రూపాయలు జమ అవుతాయి. ఇది 21 విడత. ఇప్పటి వరకు 20 విడతలు పూర్తయ్యాయి. అలాగే అదే రోజు అంటే రేపు రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం రెండో విడతగా 5,000 రూపాయలు విడుదల చేస్తుంది. మొత్తం కలిపి రైతుల ఖాతాల్లోకి రేపు 7,000 రూపాయలు పడతాయి. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మొత్తం 14,000 రూపాయలు ఇస్తారు. అందులో రెండో విడత ఇప్పుడు రేపు వస్తుంది. సో రెండు పథకాల ద్వారా సంవత్సరానికి రైతులకు మొత్తం 20,000 రూపాయలు లభిస్తుంది. ఈ నిధులను కడప జిల్లా కమలాపురంలో జరిగే కార్యక్రమంలో సీఎం చంద్రబాబు రేపు అధికారికంగా విడుదల చేయనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 46,42,904 మంది రైతులకు సుమారు 3,077 కోట్ల రూపాయలు రేపు జమ కాబోతున్నాయి. కాబట్టి అర్హత ఉన్న ప్రతి రైతు రేపు నవంబర్ 19వ తేదీన PM Kisan 2,000 రూపాయలు మరియు అన్నదాత సుఖీభవ 5,000 రూపాయలు మొత్తంగా 7,000 రూపాయలు పొందబోతున్నారు. సో సిద్ధంగా ఉండండి. అకౌంట్స్ అన్నీ చెక్ చేసుకోండి. అంటే బ్యాంక్ అకౌంట్కి NPCI ఇవన్నీ కంప్లీట్ అయ్యాయో లేదో చెక్ చేసుకోండి. ఇంకా ఇలాంటివి తాజా అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.